ద్వారక తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో స్వయంభువై వెలసిన లక్ష్మీ నరసింహస్వామి జాతర కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. మాతంగి మహర్షి తపస్సు చేయడంతో స్వామివారు స్వయంభువై వెలసినట్లు ఆలయ ప్రధాన అర్చకులు ఈశ్వర్ తెలిపారు. ఇప్పటికీ సర్పరూపంలో స్వామివారిని మాతంగి మహర్షి దర్శించుకుంటారనే ప్రతీతి. మన సంకల్ప సిద్ధి కలగాలంటే ఐఎస్ జగన్నాథపురం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవాల్సిందేనని తెలుపుతున్నారు. ఆలయంలో వేంచేసి ఉన్న ఉపదేవతలను భక్తులు దర్శించుకున్నారు. ప్రతి ఏడాది ఆరు రోజుల పాటు ఐఎస్ జగన్నాథపురంలో జాతర నిర్వహించడం పరిపాటిగా వస్తుందని అన్నారు. ఆరు రోజుల పాటు వివిధ రకాల తినుబండారాలు, ఫ్యాన్సీ దుకాణాలతో పాటు రంగుల రాట్నం ఏర్పాటు చేస్తుంటారని తెలిపారు. సంవత్సరంలో వచ్చే కొన్ని ప్రత్యేక రోజులలో స్వామివారికి విశేష అర్చన కైంకర్యాలు, హోమాలు చేస్తుంటారని పేర్కొన్నారు. తన హయాంలో సుమారు మూడు కోట్ల రూపాయలతో స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి చేశారని, దాతల సహకారం, ఎండోమెంట్ కృషి మరువలేమని is Jagannathapuram sarpanch Yesubabu తెలియజేశారు.
బాగా జరిగినాయి. సుమారు నిన్న నిన్న ఒక ఇరవై వేల మంది వచ్చి ఉంటారు. రాత్రి నలభై యాభై వేల మంది ఉంటారు. రాత్రి టోటల్గా ఆరు రోజుల మీద దగ్గర దగ్గర లక్ష మంది వస్తారండి. అన్ని సౌకర్యాలు బాగా చూసారు, బాగానే ఉన్నాను, ఎవరికి ఇబ్బంది లేదు. దేవస్థానం కూడా బాగా చూసారు. ద్వారకా తిరుమల దత్త దేవాలయం ఇది, అందరూ బాగా చేశారని బాగా చూసారు. ప్రస్తుతానికి అయితే బాగానే ఉందన్న. ద్వారకా తిరుమల స్టేషన్ అండి. అందరికీ కూడా మెడికల్ కూడా పెట్టామండి. ఇక్కడ మెడికల్ పెట్టాం, పోలీసు వారిని పెట్టాం, అంతా కూడా బాగా జరిగిందండి. మేము సర్పంచ్గా నెగ్గిన నెగ్గిన తర్వాత దగ్గర దగ్గరగా అభివృద్ధి కార్యక్రమాలు దగ్గర దగ్గర మూడు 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 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసాం. పైన షెడ్లు వేసాం, కింద కొత్తగా ఇక్కడ నుండి కొత్తగా రోడ్డు రోడ్డు పోసాం. ఇప్పుడు దానికి గవర్నమెంట్ వారికి అప్లై పెట్టామండి రోడ్డుకి. తారు రోడ్డు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగులో రోడ్డు కూడా అయ్యేలాగా ఏర్పాటు చేస్తాం. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మేము కోరుకుంటున్నాం.
ఓం నమో నారసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యోర్నమామ్యహం. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురం గ్రామంలో సుందరగిరి కొండపై కొలుగు కొలువై ఉన్నటువంటి శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దేవస్థానం అండి ఇది. ఈ ఆలయాన్ని రెండు వేల ఆరో సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ద్వారకా తిరుమల వారు దత్తత తీసుకోవడం జరిగింది. నాటి నుండి కూడా ప్రతి సంవత్సరము కూడా మాఘమాస భీష్మ ఏకాదశి మొదలుకొని ఆరు రోజులు స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందండి. మొదటి రోజు స్వామివారిని అమ్మవార్లను పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెని చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మూడో రోజు ఆరు బయట కళ్యాణ మండపంలో స్వామివారి యొక్క కళ్యాణం చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆరో రోజు అయినటువంటి పవళింపు సేవ ద్వాదశ ప్రదక్షిణలతోటి శ్రీ పుష్పయాగంతో ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయండి. అంతేకాకుండా ఈ ఆరు రోజులు దర్శనార్థం వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అది జరుగుతుందండి ఇక్కడ. అంతేకాకుండా విశేషంగా ఐదో రోజున పంచామృత అభిషేకము, చందనోత్సవము కూడా జరుగుతుందండి ఇక్కడ విశేషంగా. ఇక్కడ సంతానం లేని వారు ప్రత్యేకించి స్వామివారికి పదకొండు ప్రదక్షిణంలో నడిచి పానాసానం అని స్వామివారి వెనకాల పడుకుంటే సంతానం కలుగుతుంది అనేటువంటి నమ్మకం చాలా దృఢంగా ఉందండి ఇక్కడ. అందుకని ఈ ఉత్సవాలు ఎప్పుడు వస్తాయా అని సంతానం లేని వారు కూడా వేచి చేసి వేచి ఉండి యొక్క పానాసానం పడుకుని వారు సంతానం పొందుతున్నారండి ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా మహాశివరాత్రి రోజున జ్వాలా సంపుటిత మహాసుదర్శన యాగం అనేటువంటి యాగం చాలా వైభవంగా జరుగుతుందండి. మా గురువు గారు అయినటువంటి శ్రీ కొచ్చెర్లకోట నరసింహం గురువు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క ఆలయ చరిత్ర ఏమిటంటే, మతంగ మహర్షి ఇక్కడ తపస్సు చేయగా స్వామివారి ఈ విధంగా స్వయంభూగా వెలిసారటండి. ఇప్పటికీ కూడా సర్పరూపంలో స్వామివారిని మతంగ మహర్షి దర్శిస్తారు అనేటువంటి ప్రసిద్ధి అయితే ఇక్కడ చాలా ఉందండి.